నందమూరి నటసింహం బాలకృష్ణ కథానాయకుడిగా boyapati srinu దర్శకత్వంలో రిలీజైన అఖండ ఎంతటి ఘన విజయం సాధించిందో మనకి తెలుసు. అందుకే ఇప్పుడు అఖండ 2ని పాన్ ఇండియా లెవెల్లో భారీ ఎత్తున తెరకెక్కిస్తున్నారు. బాలయ్య శివ తాండవం ఎలా ఉంటుందో బిగ్ స్క్రీన్ పై హిందీ అభిమానులు కూడా చూడబోతున్నారు. ఈ నేపథ్యంలో బోయపాటి ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. తాజాగా prayagraj కుంభమేళాలో కొన్ని సన్నివేశాలు చిత్రీకరించిన సంగతి మనకి తెలిసిందే. బాలయ్య సహా ప్రధాన తారాగణంపై కుంభమేళాలో షూటింగ్ నిర్వహించారు. ఈ సినిమాలో ఆ సన్నివేశాలు ఖచ్చితంగా రియలిస్టిక్ ఫీల్ ఇవ్వబోతున్నాయి. బాలయ్య ఇప్పటి వరకు పాన్ ఇండియా వరల్డ్ లో ప్రవేశించినప్పటికీ నార్త్ లో బాలయ్య ఇంపాక్ట్ మామూలుగా లేదు. దీనికి తాజాగా జరిగిన ఒక ఇన్సిడెంటే ఉదాహరణ. కుంభమేళా నేపథ్యంలో భారీ ఎత్తున వాహనాలు prayagraj కు తరలి వెళుతోన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి, ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వాహనాల్లో యాత్రికులు ఆ ప్రాంతానికి వెళుతున్నారు. దీనిలో భాగంగా వెస్ట్ బెంగాల్లో బస్సులు ఏకంగా బాలయ్య akhanda posters తో నిండిపోయాయి. ఆ బస్సుల్ని ప్రత్యేకంగా అఖండ పోస్టర్లతో డిజైన్ చేశారు. దానికి సంబంధించిన ఫోటోలు కొన్ని ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో బాలయ్య అఖండ పశ్చిమ బెంగాల్లో ఎంత సంచలనమైందో అర్థం చేసుకోవచ్చు. హిందుత్వం కాన్సెప్ట్ అక్కడ బాగా వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. మరి ఇదంతా చూస్తుంటే అఖండ 2 కోసం వెస్ట్ బెంగాల్ సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోందని తెలుస్తోంది.